నమస్తే అండి. ఇప్పుడు మనం ప్రేమించాక ఏమైందంటే నవల పార్ట్ 26 చదువుతున్నానండి. విని ఆనందించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, ప్లీజ్ లైక్ చేయండి. ఇక కథలోకి ప్రవేశిస్తున్నానండి. ప్రేమ కోసం నువ్వు కీర్తి అంతగా ఎందుకు విలవల్లాడిపోయారో నాకు ఇప్పుడు అర్థమైంది. కీర్తిని కలిశాను, సంపూర్ణమైన అనురాగ స్వరూపాన్ని కలిశాను. మనస వాచ కర్మణ ప్రేమించడం, ప్రేమకు కట్టుబడటం అంటే ఏమిటో తెలిసింది. You can give without loving, but you cannot love without giving అన్నది మీ ఇద్దరిని చూస్తే అర్థమైంది. మీ ప్రేమ కన్నవాళ్ళని, చుట్టుపక్కల వాళ్ళని హింసించే, బాధించే విప్లవాత్మకమైన ప్రేమ కాదు. కఠిన శిలను కూడా కోసే తాడులాంటి పవిత్రమైన ప్రేమ. మిమ్మల్ని మీరే నిశ్శబ్దంగా కాల్చుకుని ఆ సెగలకు రగిలారే కానీ ఎదుటివారికి ఆ వేడిని పంచలేదు. ఉన్నంతలో కాంతినే పంచారు. కీర్తికి నేనేం చెప్పానో తెలుసా? ఆయాసంతో ఒక క్షణం ఆగింది. ఏం చెప్పావు? మనం త్వరలో పెళ్లి చేసుకోబోతున్నామని. సిద్ధార్థ విస్మయంగా చూశాడు. శృతి నవ్వింది. ఆ అమ్మాయి ఈర్ష్యపడి తిట్టలేదు, బాధతో ఏడవలేదు, ఆనందంతో ఏం చేసిందో తెలుసా? సిద్ధార్థ చెప్పమన్నట్లుగా చూశాడు. నన్ను గట్టిగా ముద్దు పెట్టుకుని తన కన్యత్వపు మొదటి ముద్దు తొలి రాత్రి నాడు నీకు అందించమంది. పడిపోయాను సిద్ధు. ఆ నిస్వార్థమైన ఈర్ష్యారహితమైన అచంచల ప్రేమకు పూర్తిగా ఆమె పాదాల మీద పడిపోవాలనిపించింది. అనుకున్నాను, ఆపుకున్నాను. నాకన్నా చిన్నదన్న కారణాన ఆపుకున్నాను. ఏం సిద్ధు, కీర్తితో అబద్ధం చెప్పినందుకు నా మీద కోపం వచ్చిందా? సిద్ధార్థ అదే ప్రేమపూర్వకమైన చూపులతో చిరునవ్వు నవ్వాడు. కీర్తి కనీసం ఆ ఆనందంతో పెళ్లిపేటలు ఎక్కుతుంది. మంచి పని చేశావు శృతి అన్నాడు. మీ ఇద్దరు ఇద్దరే సిద్ధు. శృతి నవ్వుతూనే కళ్ళు తుడుచుకుంది. సాంబమూర్తి ఆతృతగా మూసి ఉన్న గది తలుపుల వైపే చూస్తున్నాడు. సుభద్ర అటు ఇటు కాలిగాలిని పిల్లలా తిరుగుతుంది. మధ్య మధ్యలో భర్తని లోపల ఏం జరుగుతుందో ఏమో, తలుపు కొట్టండి అని సైగలు చేస్తుంది. లోపల నుండి ఎటువంటి గొడవ వినిపించడం లేదు. నిశ్శబ్దంగా ఉంది. నాకు చాలా కంగారుగా ఉంది. సిద్ధార్థ సంగతి తెలిసిపోలేదు కదా అంది భర్తతో. సాంబమూర్తికి అలాగే ఉంది. అయినా భార్యని కళ్ళతోనే ధైర్యం చెప్పాడు. వివేకానంద లోపలికి వస్తూ, ఈ ఉదయ్ ఎక్కడున్నాడు బాబాయ్? ప్రొద్దుటనగా ఇంట్లోంచి బయలుదేరాడు అన్నాడు. సాంబమూర్తి సంకోచంగానే మూసి ఉన్న తలుపులకేసి చూపించాడు. లోపల కీర్తి కూడా ఉందా? ఆశ్చర్యంగానే అడిగాడు వివేకానంద. అంతలోనే నవ్వుతూ, న్యూ జనరేషన్ కదా పిన్ని అన్నాడు సుభద్రతో. నాకు మాత్రం భయంగా ఉంది బాబు, ఒక్కసారి నువ్వు పిలిచి చూడు అంది సుభద్ర. వద్దు, ఇంకో 5 నిమిషాలు చూద్దాం, ఏమైనా మాట్లాడుకుంటున్నారేమో అన్నాడు వివేకానంద. పెళ్లికి ముందు ఏమైనా మాట్లాడుకోవాల్సినవి ఉంటే మాట్లాడుకోవడమే మంచిదిలే నాయనా అన్నాడు లోతుగా ఆలోచిస్తూ సాంబమూర్తి. అనుభవం మిగిల్చిన ముడతలతో ఆయన మొహం గంభీరంగా ఉంది. అది జరిగింది బావా అంది మొత్తం పోసుకొచ్చినట్లు చెప్పింది కీర్తి. ఉదయ్ చేతులు కట్టుకుని నిలబడి, నాకు ఇప్పుడు అర్థమవుతుంది అన్నాడు తాపీగా. ఏమిటి? కీర్తి భయంగా అంది. నిన్ను నేను తాకినప్పుడు శరీరం అలా నిర్జీవంగా ఎందుకు మారిందో ఇప్పుడు అర్థమైంది. పూర్తిగా ఇంకొక వ్యక్తి వశమైన నీ మనస్సు శరీరం అలా కాక స్పందిస్తాయా? మరి నా పెచ్చ కాకపోతే నేనే కళ్ళుండి గుడ్డివాడ్లా బుద్ధి లేని వాడ్లా ప్రవర్తించాను. బావా, నన్ను క్షమించు. నిన్ను మోసం చేయాలని నాకు ఏ కోసానా లేదు. కానీ నాన్న అమ్మ ఈ విషయం నీతో చెప్పొద్దని నా చేత ప్రమాణం చేయించుకున్నారు. అసలు సిద్ధార్థను నేను ప్రేమించాననే భావం తప్ప ఇద్దరం కలుసుకోవడం, మాట్లాడుకోవడం, ఒకరిని ఒకరు తాకటం అసలు అలాంటివి ఏం చెయ్యలేదు బావా. అలాంటివి చెయ్యకుండా ఈ పెద్దలు అడ్డుపడ్డారు. కానీ మీ మనసులో ప్రేమ అనే భావం కలగకుండా అది ఆగిపోవడానికి ఏమైనా చేయగలిగారా? అసాధ్యం బావా, నిర్భయంగా చెప్పింది కీర్తి. మనసు పరాధీనమై ఉన్న నిన్ను నేను ఎందుకు చేసుకోవాలి కీర్తి? సూటిగా అడిగాడు ఉదయ్. కీర్తి జవాబు చెప్పలేనట్టుగా చూసింది. పద, కీర్తి చేయి పట్టుకుని లాగుతూ అన్నాడు. ఎక్కడికి బావా? భయంగా అడిగింది. చెప్తాను పద, ఆమెను చరచరా లాగుతూ అన్నాడు. తలుపులు తెరుచుకోగానే అందరూ అదిరే గుండెలతో అటు చూశారు. ఉదయ్ అందరి వంక ఒకసారి గంభీరంగా చూసి పదకీర్తి అంటూ ఆమెను లాక్కిలు వెళ్ళాడు. ఉదయ్ ఎక్కడికి అని వివేకానంద్ అడిగాడు. ఉదయ్ ఆగలేదు. సిద్ధార్థ దగ్గరికి అని జవాబిచ్చాడు. నాకు భయంగా ఉంది, మీరు కూడా వెళ్ళండి అంది కంగారుగా సుభద్ర. అతని అడ్రస్ నాకు తెలుసు, పదండి సామమూర్తితో అని వివేకానంద బయలుదేరాడు. హాస్పిటల్ రూమ్ లోపలికొస్తున్న ఉదయని, పెళ్లి కూతురు అలంకరణలో ఉన్న కీర్తిని సిద్ధార్థ ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు. శృతికీర్తి కూడా బెడ్ మీద కూర్చుని విస్మయంగా చూసింది. ఉదయ్ సిద్ధార్థ దగ్గరికి వచ్చి చటుక్కున అతని చేతిని తన చేతుల్లోకి తీసుకుని అన్నాడు. నేను ఎంత అదృష్టవంతుని సార్, నా దేవుడికి ఇష్టమైన నైవేద్యం సమర్పించుకోగలుగుతున్నాను. ఇంటికి వెళితే మీరు ఇక్కడ ఉన్నారని ఇంటి వాళ్ళు చెప్పారు అన్నాడు. ఏమంటున్నావు ఉదయ్? సంభ్రమంగా అన్నాడు సిద్ధార్థ. నాకు మీ డైరీ అంతా చెప్పింది. మీ డైరీ చదివినందుకు క్షమించండి, కానీ చదవకపోతేనే ఆ దైవం మీ కూడా క్షమించలేని నేరం చేసి ఉండేవాడని. మీ ప్రేమ దేవత మా కీర్తి అని తెలిస్తే ఏనాడో ఆనందంగా మిమ్మల్ని ఇద్దరిని ఏకం చేసి ఉండేవాడని. ఇప్పటికైనా తెలిసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను వేడుకున్న దేవుడు నాకు అన్యాయం చేయలేదు. చూసారా కీర్తి, తోడబుట్టిన వాళ్ళకి మనకి పెద్ద తేడా లేదు. అలా కలిసి పెరిగాం. మనసు విప్పి నాతో విషయం నువ్వు చెప్పుండాల్సింది, చెప్పలేదు. పోని సిద్ధార్థ అయినా తెలిసాక ఒక్క మాట చెప్పాల్సింది. ఎంతో ఉన్నతమైన సంస్కారం కల అతను చెప్పలేకపోయాడు. కానీ దేవుడు నా ముందున్నాడు, అందుకే నా చేత చేయరాని పాపం చేయించకుండా అడ్డుపడ్డాడు. ఇట్రా కీర్తి చేయి పట్టుకుని సిద్ధార్థ పక్కకు తీసుకొచ్చి నిలబడుతూ అన్నాడు. సిద్ధార్థ గారు, మీ కీర్తి, మీ పేరు వింటే పులకరించి మీ దర్శనంతో వెలిగిపోయి మీ స్పర్శతో పునీతమయ్యే కీర్తి, ఈ చేతిని పట్టుకోండి. ఎన్నటికీ ఎవ్వరికీ జడిసి వదిలిపెట్టకండి ప్లీజ్ వేడుకోలుగా అన్నాడు. సిద్ధార్థ కీర్తి వైపు చూశాడు. ఆమె కళ్ళ నిండా నీళ్లతో, ఇది జరగని పని బావా, నేను మాటిచ్చాను. నా కన్న వాళ్ళకి మచ్చ తెచ్చే విధంగా నా సంతోషం కోసం నేను ఈ పెళ్లికి ఒప్పుకోలేను. స్టాంపు పేపర్ మీద నేను పెట్టిన సంతకం కన్నా నా తండ్రి మనసులో నేను సంపాదించుకున్న నమ్మకం గొప్పది. ఈ పెళ్లి జరగదు.
ఈ జీవితానికి ఆ వరం లేదు. అది జరిగే పని కాదు అంది. ఉపకారికి ప్రత్యుపకారం చెయ్యకపోతే మానేయి, అపకారికి అపకారం చేయకూడదు కదా కీర్తి. ఏదీ కాని ఒక అపరిచితుడిని నిలువెల్లా గాయాలతో భుజం మీద వేసుకుని తెలియని ప్రదేశంలో గమ్యం కోసం వెతుకుతూ ఆ రాత్రి అన్ని మైళ్ళు నడిచి ఈ అద్భుత వ్యక్తి నన్ను కాపాడి ఉండకపోతే ఈ ఉదయ్ ఇక్కడ ఉండేవాడు కాదు కదా. ఈ తుప్పల్లో పడి ప్రాణాలు విడిచేవాడు. తన రక్తం కూడా దానం చేసి నన్ను బ్రతికించిన మనిషి. అతని జీవితాన్ని అతని నుంచి లాక్కుని అంత మహాపరాధాన్ని నా నెత్తిన వేసుకుని జీవితాంతం కలిసి ఉండమంటావా? నా పరిస్థితిలో నువ్వుంటే ఏం చేస్తావు కీర్తి? అనునయంగా అడిగాడు ఉదయ్. సిద్ధార్థ ఉదయ్ భుజం తట్టి, ఇంత పెద్ద స్టెప్పు తనని అడగకుండా ఎందుకు తీసుకున్నావు ఉదయ్ అన్నాడు. కొన్నిసార్లు పెద్ద స్టెప్పే తీసుకోవాలి సార్. పెద్ద అగాధాన్ని చిన్న చిన్న అడుగులతో విడగొట్టి దాటుతానంటే ఎలా వీలవదో ఇదే అంతే. కీర్తి మనసంతా మీరే నిండి ఉన్నారు. అందుకు సాక్ష్యం ఆమె శరీరం. నేను చెయ్యి పట్టుకున్న మంచు ముక్కలా ఏ స్పందన లేకుండా నిర్జీవంగా మారి ఆమెను భార్యగా చూడలేను సార్. కాదనకండి బతిమలాడాడు కన్నీళ్లతో ఉదయ్. సాంబమూర్తి, సుభద్ర, వివేకానంద లోపలికి వచ్చారు. మావయ్య, నేను నిన్ను అడగకుండానే కీర్తి పెళ్లి సిద్ధార్థ గారితో జరిపించాలని నిర్ణయం తీసుకున్నందుకు మన్నించు. కానీ నీకు ఓ కొడుకున్నా ఇప్పుడు ఇలాగే ఉండేవాడు. అందుకే ఆ స్థానంలోకి వచ్చి నేను ఈ పని చేస్తున్నాను, కాదనుకు సాంబమూర్తితో చెప్పాడు ఉదయ్. సుభద్ర నోటి మీద చేయి వేసుకుని, అయ్యో అయ్యో, ఆ అబ్బాయి తండ్రి ఏమి లేకుండానే ఉత్త పుణ్యానికి మా కుటుంబాన్ని రోడ్డుకీడ్చి రచ్చ చేశాడురా. ఇప్పుడు ఏకంగా నువ్వు పెళ్లి చేస్తానంటే ఊరుకుంటాడా అంది. మీకు ఆ భయం ఏం లేదు, మా అంకుల్ ఇప్పుడే చాలా మారిపోయాడు. సిద్ధార్థ కోసం ఏమైనా